ఫ్రెండ్స్, ప్రతి భర్త తన భార్య పట్ల ఈ రెండు విషయాలలో చాలా శ్రద్ధగా, జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, తన భార్య మీద గిట్టని వారు కానీ బయటి వారు ఎవరైనా నిందలు వేసినప్పుడు ఆమెకు తోడుగా, నీడగా, అండగా ఖచ్చితంగా ఉండాలి. నేనున్నాను అనే భరోసా ఆమెకు కల్పించాలి. అందరి మాటలు విని ఆమెను అవమానిస్తే ఆమె మరింత కృంగి కృషించిపోయి మంచాన పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆమెకు తోడుగా ఉండండి. ఒకవేళ నిందలు నిజమైతే అప్పుడు వదిలేయండి. రెండోది, నీ భార్య అనారోగ్యంతో చేతగాని పరిస్థితుల్లో మంచాల ఉన్నప్పుడు ఆమెకు ఎల్లవేళలా మీ సహాయము, సహకారము, సమృద్ధి అయిన మీ ప్రేమ ఆమెకు తోడుగా ఉండాలి. ఎందుకంటే జీవితకాలం మీతోని సహధర్మచారిణిగా ఉంటూ మీ మంచి చెడులో, కష్ట సుఖాలలో పాలిభాగస్తురాలైన ఆవిడ బాగలేనప్పుడు ఆమెను కనిపెట్టుకుంటూ అవసరమైన వైద్య సహాయము అందిస్తూ ఎల్లవేళలా వెంట ఉండేలాగా మీరు ఉండాలి. ఎందుకంటే మీ ఈ సమయంలో మీరు నిర్లక్ష్యం చేస్తే ఆమె మరింత కృషించిపోయి మరణించే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ప్రియ మిత్రులారా, మీ భార్య పట్ల ఖచ్చితంగా ఈ రెండు నియమాలు పాటించాలని ఆశిస్తున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకేనా?